భారతదేశానికి వచ్చి ఆ ప్రశ్న అడుగుతున్న భారతీయులకి జవాబిచ్చాడు. అసతోమా సద్గమయ, అయోమయంలో ఉన్నాను, సత్యం ఎక్కడ? ఏసయ్య నేనే సత్యం అన్నాడు. తమసోమా జ్యోతిర్గమయ, అంధకారంలో ఉన్నాను, వెలుగెక్కడ? ఏసయ్య నేనే వెలుగు అన్నాడు. మృత్యోర్మ అమృతాంగమయ, చావు భయంలో ఉన్నాను, అమృతం ఎవరిస్తారు? ఏసయ్య అన్నాడు నేనే పునరుత్థానాన్ని, నిత్య జీవాన్ని. ఏసయ్య ఇచ్చిన సమాధానాన్ని పట్టుకొని భారతదేశానికి వచ్చాడు. ఏసయ్య ఇచ్చిన అనుభవాన్ని పట్టుకొని భారతదేశానికి వచ్చాడు. భారతదేశానికి సువార్త బ్రిటిష్ వాళ్ళు తీసుకురాలా, భారతదేశానికి సువార్త అమెరికా వాళ్ళు తీసుకురాలా, భారతదేశానికి సువార్త ఐరోపా ఖండం నుంచి రాలా, భారతదేశానికి సువార్త ఆసియా ఖండం నుంచి కోమా తీసుకొచ్చితే వచ్చింది. భారతదేశానికి సువార్త వచ్చింది క్రీస్తు శకం యాభై మూడు అక్టోబర్ నెలలో. ఇది పాశ్చాత్య మతం అని ఎవడన్నారు? ఎవడన్నారు? This is purely eastern. ఈశాన్యంలో పుట్టింది ఇది, పాశ్చాత్యంలో పుట్టింది కాదు. అమెరికా అప్పుడు లేదా? అమెరికా లేదు, అమెరికా లేదు. అమెరికాని కనుక్కుంది పద్నాలుగో పదిహేనో శతాబ్దంలో. భారతదేశానికి సువార్త వచ్చింది మొదటి శతాబ్దంలో. మధ్యలో పద్నాలుగు వందల సంవత్సరాల గ్యాప్ ఉంది. బ్రిటిష్ కి మొట్టమొదటిసారిగా సువార్త వెళ్ళింది నూట ముప్పైలో. భారతదేశానికి సువార్త వచ్చింది యాభై మూడులో. భారతదేశానికి సువార్త వచ్చిన ఎనభై ఏళ్ళకి బ్రిటన్కి సువార్త వెళ్ళింది. దేవుడు భారతదేశాన్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే తన శిష్యుని పంపించాడు భారతదేశానికి.